రైతులందరికీ నమస్తే. మీరు చూస్తున్న రైతు పొలం ఛానల్. సో తప్పకుండా ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మనం పెట్టిన వీడియో అనేది ప్రతి ఒక్కటి మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది అనమాట. సో ప్రజెంట్ మనం వచ్చేసి కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం ఉదయం 4 గంటల నుంచి మధ్యాహ్నం 12 వరకు అయితే సంత భయంకరంగా జరుగుతూ ఉంటుంది అనమాట. సో సంతలో ఈ వారం రేట్లు తగ్గినాయని చెప్పుకోవచ్చు. సో నేను అప్పుడే వెళ్ళి ఒక రౌండ్ వేసుకొని వచ్చి వీడియో తీస్తాను అనమాట. సో లాస్ట్లో రేట్లు తగ్గే ఉన్నాయి మొత్తం అని కూడా నేను చూశాను. సో లాస్ట్ వరకు వీడియో చూడండి. శ్రీ సత్యసాయి డిస్టిక్ కదిరి రైల్వే స్టేషన్కి పక్కనే ఉంటుంది అనమాట. బస్ స్టాండ్ నుంచి 2 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది మార్కెట్. సో ఈ రైతు బజార్లో వచ్చేసి మీరు మొట్టలు మార్కెట్లో మొత్తం అని కూడా చూసుకోవచ్చు. సో తప్పకుండా ఒకసారి అయితే మన కదిరి సంతలో అయితే విజిట్ చేయండి. సో ఇంకా సంతలోకి వెళ్ళిపోయేసి లేట్ చేయకుండా రేట్లు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే కనుక్కుందాం. సో రైతులందరికీ నమస్తే మళ్ళీ. సో ప్రజెంట్ మనం కదిరి సంతలో అయితే ఉన్నామండి. కదిరి సంత ప్రతి మంగళవారం జరుగుతుంది. ప్రతి మంగళవారం జరుగుతుంది కాబట్టి ఈ వీడియో ప్రతి వారంలో ఒకసారి వస్తుంది కాబట్టి మీరు కూడా తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోని అయితే చూస్తుండండి. సో ముఖ్యంగా ఈ వీడియోలో వచ్చేసి 3 నుంచి 6 నెలల పిల్లలు అయితే చూపిస్తానండి. సో పిల్లలు ఏ విధంగా వచ్చినాయి, వాటి ధరలు ఎంత పడుతున్నాయని మొత్తం కూడా చూపిస్తాను. ఒకసారి అయితే చూసుకోవచ్చు, పిల్లలు చాలా వచ్చినాయి. ఒకసారి చూద్దాం, ఎక్కడి నుంచి ధరలు స్టార్ట్ చేద్దాం. వీటి సైజ్ చూసుకున్నట్టయితే దాదాపు 4 నెలల పై, 4 నెలల, 4.5 నెలల పైనే ఉంది. జత ఏ విధంగా చెప్తాను అడుగుదాం. జత ఎట్లా చెప్తానా?
15,000 చెప్పినా.
15,000. సో జత వచ్చేసి 15,000 దాకా చెప్తున్నారండి. 15,000. 15,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 15,000 రూపాయలు బోల్ జోడ. సో ఒకటి ఎంత పడుతుంది అన్న వెయిట్ మాంసం?
ఇది 15 కేజీలు, 16 కేజీలు.
సో ఆ విధంగా అయితే వస్తుంది అంటున్నారు. పక్కన చూసుకున్నట్టయితే ఇవి కూడా సేమ్ ధరలు, సేమ్ సైజ్ ఉన్నాయి. అయినా ఎటు చెప్తే వస్తుందిలే. ఎటు చెప్తున్నావు జత? 13,000. ఇవి వచ్చేసి జత 13,000 దాకా చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,000, 13,000 ಹೇಳ್ತಾವ್ರೆ. 13,000 రూపాయలు బోల్రీ. వస్తాడు పా, ఆయన ఎందుకు రాడు టీవీలకే? టీవీలో వస్తాడు, నువ్వు అందరూ వస్తారు, అందరూ వస్తారు. ఆ? సంటి, సంటి అంటప్పా, సంటి మాట్లాడారు, అంతా అయిపోయింది. సంగేపల్లె కాదు, జాతర జరుగుతుంది ఎప్పుడు? శివరాత్రికి ఎప్పుడు? 27కా? 27 పొద్దున్నే బాగుంటుందా? వస్తాం వస్తాం అట్లయితే. సో ఒకసారి పక్కన చూద్దాం. ఇంకో కట్టలు అయితే ఉన్నాయన్నమాట. వీటి బేరాలు కూడా అప్పుడే జరుగుతూ ఉన్నాయి.
చూద్దాము. బేరం జరిగింది అప్పుడే, బట్ కొన్నారా లేదా ఒకసారి అయితే తెలుసుకుందాం. ఏ విధంగా కొన్నారని ఒకసారి అయితే చూద్దాము. ఏనా ఎటు చెప్తే జత?
ఇదా 13.5 చెప్పినా బాబు, 13.5.
13.5. బాగున్నాయి పిల్లలు. 13.5 చెప్తున్నారు ఫ్రెండ్స్. 13,500, 13,500 రూపాయలు సార్. 13,500 రూపాయలు బోల్డ్. వెయిట్ పరంగా చూసుకున్నట్టయితే ఒక్కొక్కటి 7 కేజీలు, 8 కేజీలు దాకా, 8 కేజీలు పడుతుందండి. బాగున్నాయి పిల్లలన్నీ కూడా. ఓకే, ఇంకా ఇటు పక్కన చూసుకున్నట్టయితే కట్టనే ఉండదు. ఎట్లా చెప్తున్నారు చూద్దాం. ఏం బా అమ్మేసిరా అనంతపూర్లో? అనంతపూర్లో అమ్మేసిరా? ఎట్లా చెప్తున్నారు?
12.5 చెప్తాను.
12.5. సో 12,500 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 12,500, 12,500 రూపాయలు వెళ్తారు. 12,500 రూపాయలు బోల్రీ. చూసుకోవచ్చు, ఈ విధంగా ఉండే ధరలు. పిల్లలు చూసుకుంటే చాలా బాగున్నాయండి ఈ పిల్లలన్నీ కూడా. ఒకసారి వీటి ధరలు అయితే అడుగుదాం పిల్లలు. ఏం పెద్ద ఎట్టుండవు, ఎట్లా చెప్తాను?
అయ్యా 10,000 చెప్తాను.
10,000. సో ఇవి వచ్చేసి 10,000తో చెప్తానండి. 10,000, 10,000 వెళ్తారు. 10,000 రూపాయలు బోల్రీ. సో జత పరంగా చూసుకున్నట్టయితే 10,000 చెప్తున్నాడు. వెయిట్ పరంగా చూసుకుంటే 4-5 కేజీలు అయితే మాంసం వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, చూసుకున్నారు కదా. సో ఓకే, ఇంకా పక్కన అయితే ఉన్నాయి, ఒకసారి వాటి ధరలు కూడా చూద్దాం. సో చాలా మందికి ఈ వారం తగ్గిపోయినాయి పిల్లలు అనేటివి, చాలా తగ్గిపోతున్నాయి. తీసినా తీసినా అయిపోయినాయి. పెద్ద పొట్లేదు ఎట్లా చెప్తివి? అంత తక్కువ చెప్తావు నువ్వు. అబ్బా, 11,000 చెప్తున్నాను ఈ పొట్లి, పెద్ద పొట్లి. ఆయన అప్పుడే పన్నాడులే, ఆయన దాడా కనబడతాను. సో ఈ జత ఎట్లా చెప్తున్నారు చూద్దాము. ఎట్లా చెప్తాను జత? జత ఎట్లా చెప్తారు? 12,000. సో జత పరంగా చూసుకున్నట్టయితే 12,000 చెప్తాను ఫ్రెండ్స్. 12,000, 12,000 రూపాయలు బోల్టీ. 12,000 వెళ్తారు. సో ఒకసారి చూడండి వెయిట్ విధంగా ఎట్లున్నాయని. సో ఈ పిల్లలు బాగుండే బుడ్డగా, ఇట్లాంటివి కొనుక్కోండి మీరు కూడా బెస్ట్. బట్ పాల తాగేటి కొనుక్కుంటే కొద్దిగా ఇబ్బంది. ఎట్లా చెప్తా అన్న అయినా?
11.5.
11.5. బాగున్నాయి పిల్లలు. 11.5తో చెప్తానండి ఇవి. 11,500, 11,500 రూపాయలు వెళ్తారు. 11,500 రూపాయలు బోల్రీ. ఇలాంటి పిల్లలు కొనుక్కో.
ఇలాంటి పిల్లలు కొనుక్కొని మీరు పెంచితే చాలా మంచి బెనిఫిట్ అయితే ఉంటుందండి. ఇక్కడ చూసుకుంటే పెద్ద కట్టనే ఉండదు, దాదాపు 30-40 ఉంటాయి ఇక్కడ. ఎట్లా చెప్తాను అన్న జత? అయినా జత ఎట్లా చెప్తున్నారు?
15.5 అన్న.
15.5. ఎన్ని 40 ఉన్నాయా పిల్లలు? 30 ఉన్నాయా?
40 అన్న, 45.
40. ఎంత? 14.5, 15.5.
15.5.
సో 15,500 చెప్తానండి. 15,500, 15,500 రూపాయలతో 15,500 రూపాయలు బోల్ రీ. సో రేట్లు అయితే పర్లేదనే చెప్పుకోవచ్చు. ఒకసారి అయితే కదిరి సంతను విజిట్ చేయండి ఫ్రెండ్స్, ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు. 15,500. ఈ లైన్లో చూసుకుంటే పిల్లల్ని కూడా బాగుండే. ఏం బాగుండవా?
బాగున్నానప్పా.
ఎట్లా చెప్తే ఏం కదా, ఎట్లా చెప్తే ఏం కదా జత?
జత 12,500.
12,500. సో 12,500 అయితే చెప్తానండి. 12,500, 12,500 రూపాయలు వెళ్తారు. 12,500 రూపాయలు బోల్ రింగ్. అనంతపూర్కి వచ్చింటివా నువ్వు మొన్న?
వచ్చింది కదా.
అదే అమ్మేసిరా అన్నీ అయిపోయా. ఓకే ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇటు చూసుకున్నట్టయితే పక్కనే ఇంకా కొన్ని అయితే ఉన్నాయి అన్నమాట. ఏం బాగా ఎటు చెప్తే?
13.5 చేతానప్పా.
13,600. సో 13,600 అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవి 13,600, 13,600 రూపాయలు తారే. 13,500 రూపాయలు బోల్ రీ, 1300 రూపాయలు బోల్ రీ. బాగున్నాయి పొట్టేలు అన్నీ కూడా మొత్తం అన్నీ.
ఏం చెప్పినా అన్నదే ఒకటే.
8,000 లే చెప్తాను.
అదే 8,200.
9,000 అనుకుంటున్నాడు, 9,000 చెప్పినా అనుకుంటాడు. ఎట్లా చెప్పినా జత? జతనా 13,500.
13,500.
సో వచ్చేసి 13,500 చెప్తున్నానండి. 13,500, 13,500 రూపాయలు తారు. 13,500 రూపాయలు బోల్ రింగ్. చూసుకోవచ్చు అన్ని. ఇక్కడ ఉన్న ఫోటోలకి బేరం అనేది చాలా బాగా జరుగుతుంది. చూద్దాము ఏ విధంగా జరుగుతుంది, ఎన్ని కొంటున్నారని
మనం ఏం చేయదు కాదు.
చూద్దాము ఒకసారి. కొన్నట్టున్నారు, ఇవన్నీ కూడా పక్కకి వేస్తున్నారు. కొన్నారా?
13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 26, 27, 29.
అప్పుడే ఒకటి పోయింది, అప్పుడే ఒకటి పోయింది. 30 ఉండాలి.
30 పక్క నుండి అయిపోయించుకుంటున్నాడు. 30 మళ్ళీ ఎంచుకో.
మళ్ళీ ఏం సారీ, ఒకటి దూరింది ఆ స్వామి ఆడ.
ఒకటి దూరిండల్లా, ఒకటి దూరిండల్లా. ఎంచుకో ఎంచుకో,
ఎంచుకో 30 ఉండాలి.
ఇక్కడే ఎంచుకోనా.
ఎంత అవుతుంది జత? ఇవి 30 ఉండాయిలేపా. దూరింది ఒకటి, దూరింది ఒకటి, నువ్వు చూసుకోలే. 30 ఉండాయిలే, ఉండాయి, ఉండాయి. 30 ఉండాయిలే. ఎట్లనే జత ఎట్లా పోయింది?
10,800 ఇచ్చినా.
10,800. సో 10,800తో తెచ్చినారండి. 10,000.
9, 10,
12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29.
29. పిల్లలు బాగా పిల్లలు బాగా.
సో ఒక బిల్ అయితే మళ్ళీ తప్పిపోయిందండి. ఓకే, సో ఒక బిల్ అయితే పోయిందండి ఫ్రెండ్స్. ఇవి వీటి కట్టలోటి ఇవన్నీ కూడా అమ్ముకున్నారు, కొనేసినారంట, అమ్మిపోయింది. ఓకే, ఇక్కడ చూద్దాము ఏడు చేస్తాము ఏం కదా అని. 13,800, 13,800 అయితే చెప్తానండి. 13,800. 13,800 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾವ್ರೆ. 13,800 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ ಸರ್. సో ఇవన్నీ కూడా అమ్మడానికి అయితే తెస్తున్నారు, ఇంకా వస్తూనే ఉన్నాయి. సో టైమింగ్ అయ్యే కొద్దీ సంత తగ్గుతూనే ఉంది. ఇవి అమ్మున్నారు, బట్ వాటిలో పిల్ల తక్కువ ఉండదు 30 పిల్లలలో. చూద్దాం, ఇవి కూడా ఆ రకమైన పిల్లలే. ఎట్లా చెప్పినారు జత ఇవి?
14,000, 15,400 చెప్తున్నా.
15,400. సో 15,400తో అయితే చెప్తానంట. 15,500. 15,400 రూపాయకి వెళ్తారంతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ముందర ఉన్నాయి చూస్తా. ఇక్కడ కొన్ని పిల్లలు ఉన్నాయండి. ఆ ముందర రాగానే కొన్ని ఉన్నాయి. ఇటు ధర అడుగుదాం, ఎట్లా చెప్తాడు ఇంకా తను. ఎట్లా చెప్తాడా జత? ఎట్లా చెప్తాడా ఏం కదా? 15.5. వచ్చేసి 15,500 చెప్తానండి. 15,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. 15,500 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ. 15,500 ರೂಪಾಯಿ ಹೇಳ್ತಾರೆ. ಸೊ ಈ ವಾರ ನಮ್ಮ ಕದ್ರಿದಲ್ಲಿ ಸೊ ಸಂತೆ ಚೆನ್ನಾಗಿ ನಡೀತಾ ಇದೆ, ಬಟ್ ರೇಟುಗಳು ಜಾಸ್ತಿ ಏನಿಲ್ಲ. ಸೊ ಯಾರಾದ್ರು ಕರ್ನಾಟಕದಿಂದ ಬರೋರಿದ್ದರೆ ಬನ್ನಿರಿ, ಒಂದ್ಸತಿ ನೋಡ್ರಿ, ಮಾರ್ಕೆಟ್ ಚೆನ್ನಾಗಿದೆ. ಸೊ ಇದು ತಗೊಂಬಿಟ್ಟಾರ ಅನ್ಸುತ್ತೆ. ఒకసారి ಒಂದ್ಸತಿ ಕೇಳೋಣ. ఎట్లా చెప్తాను జతనయ్యి?
17,000.
17,000. సో 17,000 ಹೇಳ್ತಾವ್ರೆ, 17,000, 17,000 ರೂಪಾಯಿ ಬೋಲ್ರಿ.
పాతాయంటే ఒక కొడుకులాడు దిగుతాడు, నూకి నూకి మళ్ళీ పాతాయంటావు.
ఇంకా చూద్దాం, ఒకవేళ ముందర ఉంటే వీడియో తీద్దాము. సో ఓకే ఫ్రెండ్స్, అంత అయితే ఇంకా మనం పిల్లలన్నీ కూడా అయిపోయినాయి. సో పెద్ద పెద్ద పొట్టాలు అయితే రాబోతున్నాయి. పెద్ద పెద్ద పొట్టాల వీడియో అయితే వస్తుంది. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. సో జై జవాన్, జై కిసాన్. రైతులందరికీ నమస్తే.